పహల్గాంలో ఉగ్రవాదులు హిందువులను టార్గెట్ గా చేసి చంపడాన్ని నిరసిస్తూ భద్రాచలంలోని సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ఆలయ ఉద్యోగ సంఘాల నాయకులు, అర్చకులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఆలయంలోని బేడా మండపం వద్ద శ్రీరామరక్ష స్తోత్రాన్ని ఆలయ అర్చకులు పఠించారు. ఉగ్రవాదం పూర్తిగా నశించి మన భారతదేశం సుభిక్షంగా ఉండాలని, ప్రపంచ దేశాల్లో ఉన్న మన హిందువులు క్షేమంగా ఉండాలని కోరుతూ పూజలు చేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున స్థానాచార్యులు స్థల సాయి ఆధ్వర్యంలో ఆలయం మరియు పరిపాలనా సిబ్బంది మరియు పదవీ విరమణ ఉద్యోగులు, భక్తులు పాల్గొని శ్రీ శ్రీరామ రక్ష స్తోత్రం పారాయణం నిర్వహించారు. దేశ ప్రజలతో పాటు వివిధ దేశాల్లో నివసిస్తున్న హిందువులంతా క్షేమంగా ఉండాలని ఈ ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
భక్తులకు విజ్ఞప్తి. జై శ్రీరామ్. శ్రీ స్వామివారి గోశాల వద్ద గోపూజ జరుగుతుంది. గోపూజ 25 రూపాయలు.
జటామకుట మండితం సాసితూణ ధనుర్బాణ పాణిం నక్తంచర అంతకం స్వలీలయా జగత్రాతుం.
ఉండేటువంటిది ఒక దయ, జాలి ఇలాంటి గుణాలు ఉంటాయి. అది అనవసరమైనటువంటి సందర్భాల్లో కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే మనకు చెడు చేశారో ఆ చెడు చేసిన వాళ్ళ యొక్క చెడుని ఆ తత్కాలంలో మనం ఎదుర్కొన్నా ఆ తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోయింది అని ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఒక చెడు అనేటువంటిది జరిగింది. అలాంటి వారి యొక్క ఆత్మశాంతిని కాంక్షిస్తూ, అదేవిధంగా మన భారతదేశంలో నివసిస్తూ ఉండేటువంటి మన అందరికీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో గొప్ప ధైర్యం ఏర్పడాలి.
అస్య శ్రీ రామరక్షాస్తోత్ర మహామంత్రస్య బుధకౌశిక ఋషిః.